మీకు ఎలా ఉంది? పనులు ఎలా ఉన్నాయి?
పనులు బాగున్నాయండి, చక్కగా టైంకి పనులు ఉంటున్నాయి. ఇసుక బాగా వదిలేరు, మనకి ఫ్రీగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
అంటే ఇసుక గతంలో ఎంత ఉంది, ఇప్పుడు ఎలా?
గతంలో అంటే ట్రాక్టర్ వచ్చేసి 6,000 ఉంది సార్. ఇప్పుడు ఇసుక వచ్చేసి మామూలు కొనుక్కోవాలన్నా 11, 2,000 లోపల వచ్చేస్తుంది.
ఈ గవర్నమెంట్ ఉచితంగా ఇసుక ఇవ్వటం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
అందరూ ఇప్పుడు ఏంటంటే చేతి నిండా పని ఉంటుంది, అందరూ సంతోషంగా ఉంటున్నాం, చక్కగా ఏ ఇబ్బంది లేదు. ఇదివరకు అంటే ఎత్తుక్కోవాలి పని కోసం అక్కడక్కడ చూసుకొని, ఇప్పుడైతే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. చక్కగా అందరూ అన్ని ఊర్లో పనులు ఉంటున్నాయి. ముందు లేబరం కొంచెం బాగుపడ్డాం, నేను ఎక్కువ శాతం.
అంటే డబ్బులు వసూలు చేస్తున్నారు ఇసుక అది ఇది అని మాట్లాడుతున్నారు.
అటువంటిది ఏం లేదు. డబ్బులు వసూలు అనేది అబద్ధం అండి, అది లేదు. డబ్బులు వసూలు చేయడం అనేది ఎక్కడ లేదు. మేము దానికి ఏంటంటే ఇప్పుడు ఇసుక ఫ్రీగా వెళ్ళారు కానీ ట్రాక్టర్లకి అవుతుంది కదా. ఇప్పుడు వాళ్ళ ఆయిల్కి ట్రాక్టర్లకి దూరాభారం వస్తుంది కాబట్టి వాళ్ళు వసూలు చేసుకున్నారు. ట్రాక్టర్ వాళ్ళు వరకే తీసుకున్నారు కానీ ఇసుక తీసుకునే వాళ్ళు మాత్రం అయితే లేదు. శాండ్ అయితే ఫ్రీ, శాండ్ ఇస్తున్నారు కానీ లారీలు మరి ట్రాక్టర్లు ఫ్రీగా ఇవ్వరు కదండి. తీసుకుని వెళ్ళేటప్పుడు దానికి అవుతుంది, అది కూడా ఫ్రీ. ట్రాక్టర్లు పెట్టి తోలిస్తే ఇంకేం సుఖం చెప్పండి. ఇంకన్నీ ఇంటికి వచ్చి పని చేసుకుంటారా?
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లేబర్కి కానీ లేబర్కి పరిపాలన విధానం ఎలా అనిపిస్తుంది?
అందరూ బాగుంది సార్. రావటం వల్లే కదా ఇప్పుడు ఇంత దూరం వచ్చాము. మాది జీకుండూరు అండి, ఇబ్రహీంపట్నం జీకుండూరు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము. అక్కడ పనులు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. దానివల్ల లేబర్కి అందరూ బాగానే ఉంటుంది, టాపీ మేస్త్రులు బాగానే ఉంటున్నాం, చక్క పని. ఇదివరకు ఏంటంటే ఆ జగన్ ఇచ్చిన ఫ్లాట్లోనే మేము పనులు చేయాలి. ఏంటంటే అది కట్టుకోకపోతే ఏమైందంటే ఫ్లాట్ లాక్కుంటాం అంటున్నారు. వాళ్ళు ఏంటి దానికోసం అక్కడక్కడ ఇల్లు పట్టాలు తాకట్టు పెట్టేసి దాన్ని వడ్డీకి తీసుకొచ్చేసి ఆ ఇల్లు పూర్తి చేసుకున్నారు. ఏది ఒక 8 లక్షలు ఒక ఇళ్ళ స్థలం ఇచ్చినందుకు ఇవ్వకపోతే వాళ్ళ ఇంట్లో ఏమంటున్నారంటే లాక్కుంటా ఉన్నారు. దానివల్ల వీళ్ళు భయపడము వచ్చింది అడిగిపోద్ది అని చెప్పేసి బయట వడ్డీలు ఎత్తి తీసుకుంటున్నారు. సో అది తీసుకున్న తర్వాత ఇల్లు ఉండటానికి అయితే కట్టారు, బాగానే ఉంది, ఉండటానికి లేదు మళ్ళీ మెయిన్. ఎందుకంటే ఈ అప్పుల వాళ్ళు అడుగుతున్నారు. దాన్ని ఏం చేస్తున్నారు, మళ్ళీ కొంతమంది దాన్ని అమ్ముకుంటున్నారు. దాన్ని కట్టడం ఒక ఇంత అయితే దాన్ని అమ్ముకొని మళ్ళీ వేరే చోటకి వెళ్ళిపోతారు. అక్కడ ఉంది పరిస్థితి అలా. ఎక్కడైనా కదా, ఎక్కడైనా సరే ముందు బెదిరేయటం చేపించడం అలా జరిగింది. మేము చేస్తున్నాం కాబట్టి చూసాము. కొంతమంది కట్టుకోలేని వాళ్ళు అలాగే ఉన్నారు ఇప్పటికీ.
ఇప్పుడు ఎలా ఉంది సార్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పనుల విధానం కానీ, నిత్యావసర ధరలు కానీ, ఇసుక విషయంలో కానీ అవన్నీ మీకు
నిత్యావసర సరుకులు బాగానే ఉంటుంది, పన్ను విషయంలో బాగానే ఉంటుంది. ఇసుక అయితే నెంబర్ 1గా మా అన్ని చోట్ల ఇసుక ఎక్కడ చూసి ఇసుక ఉంటుంది కదండి. ఇదివరకు బస్తా కొనాలంటే 200 రూపాయలు, ఇప్పుడు ఎక్కడైనా ఇసుక మామూలుగా ఫ్రీగా తీసుకొచ్చుకుంటున్నాం మేము. ఒక బస్తా 2 బస్తాలు కావాలన్నా తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు బస్తా కొనాలంటే ఇప్పుడు 200 సిమెంట్ సంచి. అది ఇప్పుడు ఇసుక మాకు బాగుంది కాబట్టి బాగానే ఉంది. అసలు ఇసుక వల్ల ప్రాబ్లం అనేది అన్ని అబద్ధాలండి. దానివల్ల ఇసుక రేట్ అడుగుతున్నారు, దానికి అంత కట్టాలి ఎంత కట్టాలి అనేది మాత్రం చాలా అబద్ధం. కానీ నోటికి వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నాయి తప్ప ఇసుక వదిలేరు, బాగానే ఉంది ఫ్రీగానే. ఇంకా దాన్ని ఇంటికి తీసుకెళ్ళటానికి మరి దానికి ట్రావెలింగ్ ఖర్చు అయింది.
పనులు ఎలా ఉన్నాయి?
పనులు బాగానే ఉంటాయి, అందరి పనులు బాగానే ఉన్నాయి. చక్కగా amaravati కూడా మేము మన amaravati వాళ్ళు కూడా మన రాయపూర్లో చేసి వచ్చాము. లేబర్ షెడ్లు వేస్తున్నారు అక్కడ కూడా, అక్కడ పనులు ఉన్నాయి. అందరు చాలామంది బతుకుతున్నారు. ఇక చాలామంది హిందీ వాళ్ళు వచ్చి బతుకుతున్నారు, ఎక్కడెక్కడ నుంచి వాళ్ళు వచ్చేసి చేస్తున్నారండి పనులు.
అన్నం క్యాంటీన్లు పెట్టడంపై గవర్నమెంట్ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది సార్.
5 రూపాయలు అన్నం అంటే ప్రతి ఒక్క పేదవారనే కదండి. ఇప్పుడు ఎక్కడ జాబ్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు ఎండలో పడి వచ్చే టైంకి ఆ టైం కాడికి వెళ్ళేసి 5 రూపాయలు కడుపుండా భోజనం, పప్పు, సాంబారు, మజ్జిగ ఇస్తున్నారు. ఇక చట్నీ ఒకటి ఇస్తున్నారు, రైస్ తిన్నంత అందరు కడుపు నిండా తింటున్నారు. అది పెడతాం వల్ల చాలా మంది కూడా సంతోషంగా ఉంది. ఇప్పుడు మెయిన్ భోజనాల విషయంలో అయితే ఇబ్బంది ఏం లేదు, అన్ని బాగానే చక్కగా అన్ని వంటలు కూడా రుచిగా ఉంటున్నాయి. ముందు
అంటే 5 రూపాయలు గతంలో అన్న క్యాంటీన్ తీశారు కదా, అప్పుడు మీకు ఎలా అనిపించింది? ఇప్పుడు లేబర్కి ఇప్పటికి?
అందరు సార్ ఇప్పుడు లేబర్ అంటే బయటికి వెళ్ళి భోజనం చేయాలంటే 100 రూపాయలు అండి. పని చేసుకుని వచ్చేసి చాలా మంది రోడ్ల మీద ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు, అడుక్కొచ్చుకుని తినే వాళ్ళకి కూడా లేని పరిస్థితి. ఇది పెడతాం వల్ల పేదవారికి అసలు అది మహానుభావుడు మంచిగా ఐడియా మంచిగా పెట్టారు. అది తీయటం వల్ల కూడా చాలా ఉంది బాధాకరం మాకు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మాకు స్టార్ట్ చేశారు కాబట్టి అందరూ సంతోషంగా ఉన్నారు. ఏదన్నా ఇప్పుడు మేము పలానా ఊరు వెళ్తున్నాం అనుకో, దారిన ఇప్పుడు జీకొండ నుంచి మేము ఇటు వచ్చేటప్పుడు అయినా సరే అన్నకంటే టైంకి వెళ్ళేసరికి భోజనం ఉంది తినడానికి. 5 10 రూపాయలు ఉంటే చాలండి, కడుపు నిండా ఇద్దరు తినేస్తున్నాం. ఎవరు పెడతారండి ఈ రోజుల్లో 10 రూపాయలకి భోజనం అంటే? ఇద్దరికి 100 రూపాయలు అవుతుంది, ఇద్దరు బావాలంటే 200. మరి 10 రూపాయలు కడుపు నిండా తింటున్నారంటే అది ఎంత పుణ్యం సార్ అది.
అంటే గవర్నమెంట్ ఇలాంటి తీసి 5 రూపాయలకి తీసినట్టు మళ్ళా మీకు లేబర్కి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంది లేబర్ అందరూ సంతోషం సార్ ప్రతి ఒక్కరికి. దానివల్ల ఆయన పెడతాం వల్ల ఇంకా అసలు ఆయన రావటమే మంచిది మెయిన్ మనకి. దానివల్ల ఈ పథకాలు అమలు చేయటం కూడా, పోయిన తీసేసిన అన్న క్యాంటీన్లు కూడా మళ్ళీ మనకి స్టార్ట్ చేశారంటే లేబర్ కూడా చాలా మంది సంతోషంగా ఉంది మాకు. అసలు మెయిన్ మా లేబర్ చాలా బాగుందండి. ఒకటి లేబర్ అనే కదండి, ఉద్యోగం చేసుకునే వాళ్ళు కానీ, దారిని పోయే వాళ్ళు కానీ, కనీసం ఫుట్పాత్ మీద ఉండే వాళ్ళు అయినా కానీ కడుపు నిండా తింటున్నారు సార్. తిన్నంత పెడుతున్నారు, టైమింగ్తో సంబంధం లేదు, అయిపోయిన వరకు పెడుతూనే ఉన్నారు.